హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Namsari. మరి ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి సొరకాయతో గారెలు, సొరకాయ మినపప్పుతో గారెలు నాకు ఇంత బాగా వచ్చినాయి. మరి ఇందుకు నేను ఒక సొరకాయ తీసుకున్నా. సొరకాయ దాదాపుగా ఒక హాఫ్ కేజీ సొరకాయని తురుముకున్నా నేను. అందులో కాస్త సపరేట్ పెట్టుకున్నా. అలాగే అన్నీ చిన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు. మనకి ఇందులోకి పుదీనా, కొత్తిమీర ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగా ఉంటుంది. అన్నీ చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ సాల్ట్ వేసుకున్న, బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నా. మనం చూసుకొని వేసుకోవచ్చు కావాలంటే. ఇక్కడ సొరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనం బాగా ప్రెస్ చేస్తూ మొత్తం మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం ఒకవేళ పిండి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే అప్పుడు వాటర్ వేసుకోవాలి. నేనైతే కరెక్ట్గానే తీసుకున్నా కాబట్టి నేనైతే వాటర్ వేసుకోలేదు. వాటర్ వేయకుండానే మొత్తం ఈ సొరకాయ తురుముతోనే మనం అంతా బాగా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇది చూడండి, నేను ఈరోజు పప్పులోకి నంచుకోవడానికి చేస్తాను. పప్పులోకైనా సాంబార్లోకైనా చాలా చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా మనకి చాలా బాగుంటాయి. చూడండి, ఇలాగా కలిపేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలాగా రౌండ్గా చేసి పెట్టుకోవడమే. అన్నీ ఒకే సైజు వచ్చేలాగా నేను రౌండ్గా పెట్టుకుంటున్నా. లేదనుకుంటే మనకి ఇష్టం వచ్చినట్టుగా మనం వేసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా ఆయిల్ వేడెక్కింది ఆల్రెడీ. నేను ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటి తీసేసుకొని చూడండి, ఒక్కొక్క ముద్ద తీసుకుని రెండు చేతులకి వాటర్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలాగా రెండు వైపులా బాగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు, నానబెట్టినటువంటి పెసరపప్పు, మనం పిండిలోకి వేసి కలపచ్చు పెసరపప్పు, కానీ లోపల ఉంటాయి కదా మనకి మెత్తగా ఉంటాయి కాబట్టి ఇలాగైతే మనకి క్రిస్పీగా మినపప్పు కూడా పెసరపప్పు కూడా క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి. ఇలాగ మధ్యలో హోల్ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్లోకి వేసేసుకోవడమే. మీకు ఇంకా పలుచగా కావాలంటే ఇంకా పలుచగా వేసుకోవచ్చు, కానీ మధ్యలో కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది వడ కాబట్టి ఇలాగే వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇలాగ అన్నీ చేసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవడమే. ఆయిల్లోకి వేసేటప్పుడు కూడా ఒక వడ వేసిన తర్వాత మరొక వడకి కొంచెం కాస్త గ్యాప్ ఇవ్వాలి, ఎందుకంటే ఒకదానికొకటి అతుక్కుంటా కాబట్టి. అలా కాకుండా ఒక 20 సెకండ్స్ అలాగ గ్యాప్ ఇచ్చి ఇలాగ వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం వడ వేసాం కదా, వేసినా మనకి అసలు పైకి తేలట్లేదు చూడండి ఆయిల్లో నుండి. అంటే ఒక 2 నిమిషాలు మనం కదిలించకూడదు, కదిలిస్తే మనకి విరిగిపోతాయి వడలు. కాబట్టి ఇలాగే మనం ఒక 2 నిమిషాల వరకు మనం అస్సలు వడని కదిలించకూడదు. 2 నిమిషాల తర్వాత చూడండి ఇప్పుడు లోపలే ఉన్నాయి చూడండి. ఎప్పుడైతే ఫ్రై అవుతాయో అప్పుడే మనకి ఆయిల్ పైకి వస్తాయి. అంతవరకు అవి ఆయిల్ లోపలే ఉండి ఉంటాయి చూడండి కరెక్ట్గా. ఇలాగ రెండు వైపులా టర్న్ చేసుకొని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవడమే. అంటే మనకి ఎలా కావాలంటే అలా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు. నేనైతే మధ్యలో కొద్దిగా మెత్తగా ఉండి బయట క్రిస్పీగా ఉండేలాగా ఫ్రై చేసుకుంటాను. చూడండి, మినపప్పు కూడా మనకి బాగా ఫ్రై అవుతుంది. ఇలాగ చేసి పెట్టండి, అందరూ పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. sorakaya అంటే తినని వాళ్ళు కూడా తింటారు. sorakaya టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ చేసామంటే మనకు కావాలనుకుంటే సైజు తగ్గించుకోవచ్చు. నేనైతే పెద్ద పెద్దగా చేస్తున్నాను. ఇలాంటివి మనం ఒక 2 లేదా ఒక 3 తీసుకుంటే ఫుల్ అయిపోతుంది మనకి. మనం తినే ఫుడ్లోకి రైస్లో కరెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇలాగ బాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు చూడండి ఇలాగ చివరికి వచ్చేపాటికి మనం హై ఫ్లేమ్ పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇక్కడ మనకి ఆయిల్ కూడా ఎక్కువగా తీసుకోవండి ఇవి sorakaya వడలు. చూడండి ఇలాగ బాగా ఫ్రై అయింది చూడండి. మొత్తం ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే ఒక్కటి కూడా వదలకుండా తినేస్తారు. చూడండి రెడీ అయిపోయినాయి. బయట చూడండి క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.